తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో గల తేతలి మంగాయమ్మ నర్సిరెడ్డి వృద్ధాశ్రమంలో రాష్ట్ర జనసేన నాయకులు, Rajahmundry municipal corporation Janasena party అధ్యక్షులు వై శ్రీను పుట్టినరోజు వేడుకలు అనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త రావణ నాగు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత అనపర్తి గ్రామదేవత వీరులమ్మ అమ్మవారిని దర్శించుకుని వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేసే అనంతరం కేక్ కట్ చేసి కార్యక్రమం చేపట్టారు.
పోలే పోలే.
అంటే కొంచెం మీరు అనుకోడారండి, అనుకోడారు.
ఒకసారి మీరు తీసుకుని కొడతారులే, కొడతారు.
కొట్టి అక్కడే దండం పెట్టుకుని కొట్టేయండి. భోజనాలు భోజనం దండం పెట్టుకుని కొట్టేస్తే తెచ్చండి లోపల.
నేను చేస్తానండి ఒకసారి, నేను చేస్తానండి ఒకసారి.
మీరు తీసుకున్నారా?
వెళ్ళిపోండి దగ్గరికి, దూరం అయిపోతుంది అక్కడికి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శ్రీనన్నయ్య నాయకత్వం, శ్రీనన్నయ్య నాయకత్వం, నాగన్నయ్య నాయకత్వం, నాగన్నయ్య నాయకత్వం.
అండ్ మీరు కొంచెం అనుకోండి, ఒకసారి కొద్దిగా అనుకోండి, సరిపోతుంది. వస్తాను అందులో.
ఓకే, సరిపోతుందండి, కవర్ అవుతుంది. ఓకే.
అండి అండి వెనక నుంచి వెళ్ళండి.
ఓకే, నెక్స్ట్ రండి రండి.
అలా దగ్గరికి వచ్చి ఎలా చూడండి.
ఓకే అండి.
ఈరోజు నా సోదర సమానమైన వైసీ నన్నయ్య గారి జన్మదిన సందర్భంగా అనపర్తిలో అనాథాశ్రమంలో ఈరోజు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మా అన్నయ్య నూరు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అన్నయ్య మళ్ళీ ఉన్నత శిఖరాలు ఎదగాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే అండి.
అందరికీ నమస్కారం. నా జన్ నా యొక్క పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త, నాకు సోదరుల కంటే ఎక్కువైనటువంటి రావాడ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, వృద్ధుల ఆశ్రమంలో పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సినటువంటి బ్లాంకెట్స్ ఇంకా ఇతర సామాగ్రిని ఈ సందర్భంగా అందజేయటం చాలా ఆనందకరంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అనపర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, నా సోదర సమానులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.